రోజుకు ఎన్ని గంటలు అంటే ప్రస్తుత సమాధానం ఇరవై నాలుగు గంటలు. ఈ సమయం అనేది భూమి తన అక్షంపై ఒక భ్రమణాన్ని పూర్తి చేయడానికి ఎంత సమయం తీసుకుంటుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈ వేగాన్ని చాలా అంశాలు ప్రభావితం చేస్తాయి. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం రోజుకు పంతొమ్మిది గంటలు ఉండగా ఇప్పుడు రోజుకు ఇరవై నాలుగు గంటల వరకు పెరిగింది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. అయితే కొంతకాలంగా ఆ వేగం తగ్గుతోందా అంటే అవుననే అంటున్నారు నిపుణులు. రోజు పరిమాణం ప్రతి వందేళ్లకు ఒకటి పాయింట్ ఎనిమిది సెకండ్లు పెరుగుతోందట. ఇది ఇలాగే కొనసాగితే రెండు వేల వంద నాటికి రోజుకు మరో రెండు పాయింట్ రెండు మిల్లీ సెకండ్లు పెరిగే అవకాశం ఉంది. వాతావరణ మార్పుల ప్రభావం కారణంగా ధృవాల వద్ద మంచు కరుగుతోంది. దీనివల్ల భూమి భ్రమణం మందగిస్తున్నట్లు చెప్తున్నారు. భూమికి మూడు పొరలు ఉన్న విషయం మనకు తెలిసిందే. మొదటి పై పొరను క్రస్ట్ అంటారు. దీనిపైనే మనం ఉన్నామన్నమాట. దీని తర్వాత అంటే దిగువ పొర లోహం, మూడో లోపలి పొరను కోర్ అంటారు. ఇప్పుడు లోపల ఉండే కోర్ పొర భ్రమణం మందగిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే భూమి లోపలి కోర్ భూ ఉపరితలం కంటే చాలా నెమ్మదిగా తిరుగుతోంది. భూమి భ్రమణం మందగించడం వల్ల మన రోజు సమయం పెరుగుతుంది. రోజు నిడివి కాస్త పెరగడం వల్ల పెద్ద మార్పు కనిపించకపోవచ్చు, కానీ క్రమంగా ఈ మార్పులు పెరిగితే తేడా స్పష్టంగా తెలుస్తుంది. రెండు వేల పదిలో చిలీలో సంభవించిన భూకంపం భూగ్రహం భ్రమణాన్ని వేగవంతం చేసింది. రోజుకు ఒకటి పాయింట్ రెండు ఆరు మైక్రోసెకండ్లు తగ్గించింది. ఒక్క మాటలో చెప్పాలంటే భవిష్యత్తులో రోజుకు ఎన్ని గంటలు అని ప్రశ్న అడిగితే ఇరవై ఐదు గంటలు అనే సమాధానం కూడా రైట్ ఆన్సర్ కాబోతున్నదన్నమాట.